యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ కృపా కాపుదల భద్రతతో నింపి తండ్రి, నీ నామాన్ని ఘనపరిచి సర్వశక్తిమంతుడా తండ్రి, ఈ యొక్క సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు. గత వారమంతా దేవా కాచి కాపాడిన దేవా సర్వశక్తిమంతుడా, ఈ వారంలో కూడా తండ్రి నీ యొక్క బిడ్డలతో మాట్లాడుతున్నందుకు నీకు కోట్లాది వందనాలు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరితో తండ్రి, నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి. ప్రతి ఒక్కరము తండ్రి నీ సన్నిధిని అనుభవింపజేసే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నువ్వే సహాయమును దయచేయండి, నీ గొప్ప కృపను అనుగ్రహించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా మొదటి సమూయేలు పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున అతడు బహుకోపము తెచ్చుకొని, వారు దావీదునకు పదివేల కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి దేని ఏమి అతడు తీసుకొనగలడు అనుకొనెను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా నీ పొరుగువారు హెచ్చింపబడుతున్నప్పుడు నువ్వు సంతోషించగలుగుతున్నావా?
దేవుడు మనల్ని అడుగుతున్నారండి, నీ పొరుగువారు హెచ్చింపబడుతూ ఉన్నప్పుడు నువ్వు సంతోషించగలుగుతున్నావా? నీ పొరుగువారు, నీ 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 యొక్క సహోదరులు, నీ ఇంటిలో వారు, నీ యొక్క సంఘంలో వారు హెచ్చింపబడుతూ ఉన్నప్పుడు నువ్వు సంతోషించగలుగుతున్నావా? ఫిలిష్తీయుల చేతిలో నుండి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి కోసం దావీదు గొల్యాతును చంపి ఇశ్రాయేలు ప్రజలను రక్షించిన తరువాత ఇశ్రాయేలును ఫిలిష్తీయుల చేతిలో నుండి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను రక్షించిన తర్వాత దావీదు యెరూషలేములోనికి వస్తూ ఉన్నప్పుడు అక్కడున్న యెరూషలేము స్త్రీలందరూ దావీదును సౌలును చూసి, దావీదు పదివేల కొలదియు సౌలు వేల కొలదియు అని వారిని స్తుతిస్తా ఉన్నప్పుడు అప్పటి నుంచి సౌలు దావీదు మీద విషపు చూపు చూశారంట. చూసారా, మనము ఎంతగానో దావీదే కదా చంపింది, వారు ఆ మాట అనడంలో తప్పే ఉంది. ఆ అప్పటి నుంచి ఆ యొక్క దావీదు విషపు చూపు చూడడం బట్టి చివరికి దావీదు ఆ యొక్క రాజ్యాన్ని కూడా తర్వాత తరము, ఆయన తర్వాతే తరమైన తన బిడ్డలకు రావాల్సింది. కానీ ఒకే రోజు తన యొక్క బిడ్డలు, తను కూడా, తన యొక్క కుమారులు అందరూ కూడా యుద్ధంలో చనిపోవాల్సి వస్తుంది కదా. మన యొక్క అసూయ వల్ల మనము ఆ యొక్క ఇతరులు సంతోషింపబడుతున్నప్పుడు, ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు, ఇతరులు ఒక స్థానంలో ఉన్నప్పుడు మనము సంతోషింపకపోతే, మనము ఆనందింపకపోతే, మనలో అసూయ వచ్చినట్లయితే మన యొక్క ఆశీర్వాదాన్ని మనమే పోగొట్టుకుంటాం. ఈరోజు దేవాది దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఇతరులు ఆశీర్వదింపబడుతున్నప్పుడు, ఇతరులు నీ పొరుగు వారు, నీతో ఉన్నవారు నీకంటే గొప్పగా ఆశీర్వదింపబడుతున్నప్పుడు, వారు ఉద్యోగంలో కానీ గృహ నిర్మాణంలో కానీ ఏ విధంగా అయినా కానీ వారు నీకంటే గొప్పగా ఉన్నప్పుడు వారిని చూసి నువ్వు సంతోషింపగలుగుతున్నావా? లేకపోతే అసూయతో, పగతో, కోపముతో ఎలా అయితే సౌలు అప్పటి నుంచి దావీదు మీద విషపు చూపు చూశాడు అని ఏ విధంగా ఉందో ఆ విధంగా నువ్వు నేను ఉన్నామా అని దేవుడు ఈరోజు మనల్నే ప్రశ్నిస్తా ఉన్నారు కదా. మనము ఇతరులు సంతోషిస్తున్నప్పుడు, ఇతరులు ఆశీర్వదింపబడుతున్నప్పుడు, ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు అది దేవుడును దేవుడు వారికి అనుగ్రహించారు కాబట్టి, దేవుడే వారిని ఆశీర్వదిస్తున్నారు కాబట్టి మనము కూడా దేవుడి బిడ్డలుగా మనము కూడా సంతోషించాలన్న హృదయం నీకు నాకు ఉండాలని దేవుడు ఈరోజు చెప్తా ఉన్నారు. అసలు మనము ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు, పొరుగువారు హెచ్చింపబడుతున్నప్పుడు మనము సంతోషించకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి? అసలు దేవుడు ఎటువంటి విషయాలలో సంతోషిస్తారో మనము మూడు విషయాల్లో ఈరోజు మనం నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, నీ యొక్క పొరుగువారు హెచ్చింపబడుతున్నప్పుడు నువ్వు సంతోషిస్తూ ఉన్నావా? మొట్టమొదటిగా ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు సంతోషించకపోతే మన జీవితం ఏ విధంగా ఉంటుంది కదా.
ఇతరులు ఎవరైనా మన పొరుగు వారు వారు ఎంతో ఆశీర్వాదం పొందుకుంటున్నప్పుడు, ఒక ఉద్యోగంలో కానీ, ఒక ఆర్థికంగా కానీ, ఒక ఆరోగ్య విషయంలో కానీ, వారిని చూసినప్పుడు మంచిగా ఉండడం కానీ, ఆరోగ్య విషయంలో కానీ వారు సంతోషంగా ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు మనము సంతోషించకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి? మనం ఆ యొక్క ఆలోచనల్ని, ఆ యొక్క పగను మనం ఆ హృదయంలో ఉంచుకుంటే మన జీవితాలు ఎలా ఉంటాయి? ఒక్కసారి మనం చూద్దామండి. మొదటి సమూయేలు ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, దావీదు అహీమెలెకు అని ఒక యాజకుడి దగ్గరికి, నోబులో ఉన్న ఒక యాజకుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఎందుకంటే సౌలు అతన్ని తరుముతా ఉన్నారు చంపేయాలని. అక్కడ యాజకు దగ్గరకు వెళ్ళినప్పుడు, నాకు ఆకలిగా ఉంది, నీ దగ్గర ఏమైనా ఉందా అంటే, నా దగ్గర ఒక ప్రతిష్టమైన రొట్టెలు మాత్రమే ఉన్నాయని చెప్పినప్పుడు వాటిని తీసుకుంటాడు. తర్వాత నీ దగ్గర ఏదైనా ఖడ్గం ఏదైనా ఉందంటే, ఒక్క ఆ నువ్వు గొలియాతుని చంపిన ఖడ్గం అక్కడ ఏఫోదు దగ్గర ఉంది అని చెప్పినప్పుడు, ఈ యొక్క యాజకుడు దావీదు మాట్లాడుకోవడం సౌలు యొక్క సేవకుడు అయిన దోయాగు చూసేస్తాడు. అతడు చూసి సౌలుకు ఆ ఆ యొక్క సమాచారాన్ని అందిస్తాడు. సౌలు దావీదు అక్కడ యాజకుడైన అహీమెలెకు దగ్గరకు వెళ్ళాడు, అక్కడ ఆ యొక్క గొలియాతు ఖడ్గాన్ని కూడా తీసుకున్నాడని చెప్పినప్పుడు వెంటనే దావీదు కోపం తెచ్చుకొని ఆ అహీమెలెకు యాజకులను అతని ఇంటి వారందరినీ పిలిపిస్తారు. పిలిపించి ఏం చేస్తాడో తెలుసా అండి? పిలిపించి, నీవు నీ ఇంటి వారందరూ నిశ్చయంగా మరణమవుతారు. ఎందుకో తెలుసా? నా శత్రువైన దావీదుకు నువ్వు సహాయం చేస్తున్నావు, అతడు హెచ్చింపబడుతున్నందుకు ఆ ఆ సంతోషించక నువ్వు తప్పకుండా మరణం అవుతావు అని ఒక దేవుడి చేత ఎన్నుకోబడిన యాజకులను చంపడానికి కూడా సౌలు వెనుకాడలేదండి. కానీ చివరికి సౌలు జీవితం ఏమైపోయింది? సౌలు జీవితం ఏమైపోయింది మనందరికీ తెలుసు కదా. ఆ యొక్క ఆశీర్వాదం పొందుకోకుండా దేవుడే నిన్ను రాజుగా చేసినందుకు నేను విస సంతాపపడుతున్నాను, దేవుడే నిన్ను నేను విసర్జిస్తున్నాను అని పలికే అంత భయంకరమైన స్థితిలోనికి సౌలు జీవితం వెళ్ళిపోయింది కదా. మనము ఆ యొక్క అసూయ వల్ల, ఆ యొక్క కోపం వల్ల, ఆ యొక్క ద్వేషం వల్ల మన యొక్క ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకుంటాం. అంతేకాదు, తర్వాత తరానికి ఒక మాదిరికరమైన జీవితం మనది కాకుండా పోతుంది. ఆ ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూస్తే, ఏ చూస్తే దేవుడి భయం నీ హృదయంలో నుండి పోతుంది. దావీదును చూసి సౌలు విషపు చూపు చూడడం వల్ల ఆ ఆ తర్వాతి రోజే దేవుడు దు నుంచి దురాత్మ బహుబలంగా దావీదు మీదకి వచ్చిందని మనం పద్దెనిమిదో అధ్యాయంలో చూడవచ్చు. ఆ వచ్చిన తర్వాత ఆ ఆ విధంగా సౌలు అసూయతో, కోపముతో, ద్వేషముతో దావీదు మీద ఉండపట్టి అతడు అహీమెలెకు యాజకులైన అహీమెలెకు ఇంటి వారందరినీ యాభై మందిని యాజకులను, దేవుడు చేత ఎన్నుకోబడిన యాజకులను చంపడానికి సిద్ధమైపోతాడండి సౌలు. చంపడానికి సిద్ధమైపోయినప్పుడు అక్కడ తన దగ్గర ఉన్న జనులు కావలి వారిని చెప్తారు, మీరు వీరందరినీ ఈ యాభై ఐదు మంది యాజకుల్ని చంపేయండి అని చెప్పినప్పుడు వారు భయపడిపోతారు. అయ్యో, వారు దేవుడి చేత ఎన్నుకోబడ్డారని వారు భయపడతారు. కానీ కానీ మళ్ళీ సౌలు అక్కడ తన సేవకుడైన దోయేగును పిలిచి నువ్వు వారి మీద పడి వారందరినీ చంపు అని చెప్పినప్పుడు వెంటనే అతడు ఆ యొక్క యాభై ఐదు మంది యాజకులను చంపేస్తాడు. సౌలు అమ్మోనీయులకు దగ్గరకు యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్తాడు, వారు మనకి శత్రువులు, వారిలో ఏది మిగలకుండా సమస్తాన్ని నాశనం చేయాలని చెప్పినప్పుడు ఆ శత్రువులైన వారిలో శత్రువుల్ని చంపకుండా, మొదటి సమూయేలు పదిహేను అధ్యాయంలో శత్రువుల్ని చంపకుండా కొంతమందిని పక్కన పెట్టారు. ఇక్కడ మాత్రం దేవుడికి ఇష్టమైన దేవుడి చేత ఎన్నుకోబడిన యాజకుల్ని చంపేశారు. చూసారా, దేవుడు భయం అనేది, ఆ అసూయ అనేది, ఆ యొక్క ద్వేషము, ఆ విషపు చూపు అనేది సౌలు జీవితంలో ఉండడం వల్ల దేవుడి భయం దూరం అయిపోయింది. దేవుడి భయం తన హృదయంలో లేకుండా, తన జీవితంలో లేకుండా పోయింది. మనము కూడా, నువ్వు ఎవరన్నా నీ యందు నీ పొరుగువారు ఇతరులు నీకన్నా హెచ్చింపబడుతున్నప్పుడు ఒక అసూయతో, ఒక కోపంతో, వారి మీద ఒక ద్వేషంతో ఉన్నావా, నువ్వు తెలియకుండా దేవుడి భయం నీలో నుంచి పోతుంది అని నువ్వు గ్రహించాలి. అదే సౌలు జీవితంలో జరిగింది. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే సెలేహమా లేఖోతు అంటే ఏమిటి అంటే ది అంటే భయ విముక్తి శిల, భయ విముక్తి శిల. ఇలా సౌలు దావీదుని తరుముతూ తరుముతూ మయోను అనే అరణ్యం దగ్గరికి వాళ్ళు వస్తారు. అక్కడ పర్వతం దగ్గర ఒక పర్వతం ఒకవైపు సౌలు తన యొక్క జనులు సైనికులు ఉన్నారు, పర్వతం ఇంకోవైపు దావీదు తన యొక్క సైనికులు ఉన్నారు. ఆ సైనికులు ఉన్నప్పుడు దావీదు సౌలు ఆ యొక్క వారిద్దరు గమనిస్తారు. వెంటనే దావీదు గ్రహిస్తాడు, సౌలు నన్ను తరమడానికి వస్తున్నాడు, నా దగ్గర ఉన్న మనుషులు సైన్యం చాలా తక్కువ మంది, కానీ రాజైన సౌలు దగ్గర ఉన్న సైన్యం ప్రజలు ఎక్కువ మంది కాబట్టి నన్ను తరుముతారని దావీదు భయపడుతూ ఉన్నప్పుడు వెంటనే ఒకరు వచ్చి సౌలుని అడుగుతారు, సౌలు ఫిలిస్తీన్లు ఇశ్రాయేలును చుట్టుముట్టారు అని చెప్పగానే సౌలు అక్కడ దావీదు అక్కడ ఆ యొక్క జనులందరూ వెంటనే వెళ్ళిపోతారు. ఆ యొక్క ఇంకా దావీదును తరమకుండా, దావీదును పట్టుకోకుండా వెంటనే యుద్ధం కోసం సౌలు ఆ యొక్క సైనికులతో వెళ్ళిపోతారు. అప్పుడు ఆ స్థలమునకు దావీదు పెట్టిన పేరే సెలహమ్మ లేఖోతు, భయ విముక్తి శిల ఆ యొక్క స్థలానికి పెట్టిన పేరు కదా. మా ఎంతగానో మనకు ఆటంకులు అడ్డంకులు వస్తాయి. అసూయ చెందిన వారి చేత, ఆ యొక్క బాధపడ్డ వారి ఎడల మనకెంతగానో అడ్డంకులు వస్తాయి. కానీ దేవుడు మాత్రమే వాటి నుండి మనల్ని తప్పిస్తాడు. మనము ఎవ్వరి మీద కూడా అసూయ కలిగి, ఆ యొక్క ద్వేషము కలిగి, విషపు చూపు కలిగి మనం ఉండకూడదని దేవుడు ఈరోజు చెప్తున్నాడు. సౌలు ఒక రాజు, అతని సైన్యం గొప్పది. దావీదు ఒక సామాన్యమైన వ్యక్తి, అప్పటికి రాజవలేదు. తన దగ్గర ఉన్నవారు కూడా చాలా తక్కువ మంది.
ఆరు వందల మంది మాత్రమే ఉన్నారు. కానీ దేవుడు కాపాడుతూ ఉంటారు. అసూయ అనేది దేవుడికి ఇష్టం లేదు. ఒకరి మీద ద్వేషము, ఒకరి మీద విషపు చూపు ఇష్టం లేదు. కాబట్టి ప్రతి విషయములో సౌలు ఎంతగానో ప్రయత్నించినా కూడా దేవుడు దావీదును కాపాడుతూనే ఉన్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే అసూయ మనల్ని దహించి వేస్తుంది. యోబు ఐదు రెండులో ఒక మాట ఉంటుందండి, బుద్ధి లేని వారు అసూయ చేత చచ్చుదురు. ఒకసారి సౌలు డైరెక్ట్గా దావీదుకు దొరికిపోయాడు. తనకు తెలియదు అక్కడ ఉన్నాడని. కానీ దావీదు అక్కడికి వెళ్ళినప్పుడు సౌలుతో దావీదుతో ఉన్నవారు ఆ యొక్క ప ఆ యొక్క దావీదుతో ఉన్నవారు నువ్వు సౌలును చంపు అని చెప్పినప్పుడు దావీదు ఒక మాట అంటాడండి. ఏమంటాడంటే మొదటి సమూయేలు ఇరవై ఆరో అధ్యాయము పదో వచనం, నీ నేను అతన్ని చంపకూడదు, యెహోవా చేత అభిషేకము నొందిన వారిని చంపి నిర్దోషి అగుట ఎవనికి సాధ్యమో? యెహోవా జీవము తోడు యెహోవాయే అతన్ని మొత్తును, అతడు అపాయం వల్ల చచ్చును లేదా యుద్ధము వలన నశించును. ఏదైతే పలికాడో దావీదు అదే జరిగింది. ఏమన్నాడు దావీదు? అతడు ఏదన్నా అపాయం వచ్చి చచ్చిపోతాడు, లేకపోతే యుద్ధంలో అన్నా నశించిపోతారు. చివరికి సౌలు విషపు చూపి చూసిన సౌలు ఆ యొక్క యుద్ధంలోనే నశించిపోయాడు కదా. యుద్ధ అసూయ అనేది మనలను దహించి వేస్తుంది. చివరి వరకు కూడా దేవుడికి విరోధమైన హృదయం కాబట్టి ఆ అసూయ, ఆ యొక్క ఆ యొక్క సంతోషింపలేని హృదయము మనల్ని దహించి వేస్తుంది. కాబట్టి నువ్వు ఎవరి మీదైతే అసూయతో ఉన్నావో ఇప్పుడే దేవుడి సన్నిధిలో ప్రభా నువ్వు వారి ఆశీర్వాదం పొందుకున్నారంటే అది కేవలం నువ్విచ్చిందయ్యా, నేను వారిని బట్టి సంతోషిస్తున్నాను ప్రభా. ఇప్పటి వరకు నేను అసూయ కలిగి ఉన్నానేమో, ఇప్పటి వరకు నేను ఎంతగానో ద్వేషం కలిగి ఉన్నానేమో, నన్ను క్షమించు ప్రభా అని అడగాలి. ఆ అసూయతోనే మనం ఈ లోకంలో అంతమైపోకూడదు. ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే ఆరంభం ఘనం, అంతం ఘోరం కదండి. ఆరంభం ఎంతగానో ఘనంగా ఉంది. సౌలు గురించి చెప్పమంటే దేవుడి చేత ఎన్నుకోబడిన రాజు, అంతేకాదు ఒకప్పుడు ప్రవక్తల్లో ఒకడిగా ఎంచబడిన వాడు, ఆత్మను బలముగా పొందుకున్నవాడు. ఆరంభం అటువంటిది సౌలు గురించి. కానీ చివరికి ఏమైంది? ఫిలిస్తీన్లతో యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ సౌలు యొక్క ముగ్గురు కుమారులు కూడా చనిపోతారు. అంతేకాకుండా అక్కడ గాయాలతో సౌలు ఎంతగానో గాయపడిపోతారు. ఆ యొక్క యుద్ధం గాయాల వల్ల చాలా గాయపడిపోతాడు. అప్పుడు సౌలు అనుకుంటారు, సున్నతి లేని వారిలో చావడం ఎందుకు, ఆ యొక్క ప ఆ యొక్క పనిముట్లు, ఆ యొక్క ఆయుధాలు మోసే వ్యక్తితో నువ్వే నన్ను ఆ యొక్క కత్తితో చంపే అంటే అతను భయపడిపోయి చంపకపోవడం వల్ల అతని సౌలే కత్తి మీద పడి చనిపోతాడు కదా. ఆరంభం ఎంతో ఘనంగా ఉంది ఎవరిది? సౌలుది. కానీ అంతం బహు ఘోరంగా ఉంది కదా. ఒక రాజు, దేవుడు చేత ఎన్నుకోబడిన రాజు, పరిస్థితి ఆ విధంగా ఉంది. తన తర్వాతి తరము కూడా చనిపోయే స్థితిని చూశాడు సౌలు కదా. మనం అసూయతో ఒకరు హెచ్చింపబడుతున్నప్పుడు మనం ఆనందించకపోవడం వల్ల, మనం ఒకరు హెచ్చింపబడుతున్నప్పుడు అసూయతో, ద్వేషంతో, విషపు చూపుతో ప్రతి నిత్యము వారిని వైపు ఆలోచించుకుంటూ వారి మీద ద్వేషం పడుతూ ఉండడం వల్ల మన ఆరంభం గొప్పగా ఉంటుందేమో, చివరికి ఇలా అయిపోయారేంటి వీరి జీవితాలు అనుకునే అంతము ఘోరంగా మనం ఉండకూడదండి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు, మనతో మాట్లాడుతున్నారు కదా. సౌలు యొక్క జీవితం ఆరంభం బహు గొప్పది, ఘనమైనది, అంతం మాత్రం బహు ఘోరంగా ఉంది. చూశారు కదా, ఆ యొక్క ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు ఆ మనము సంతోషింపకపోతే మన జీవితాలు ఏ విధంగా ఉంటాయో సౌలు జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, నువ్వు ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు నువ్వు సంతోషిస్తున్నావా? మొట్టమొదటిగా ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు సంతోషింపకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి? రెండవదిగా దేవుడి యొక్క హృదయాన్ని గ్రహించావా? యేసయ్య యొక్క హృదయాన్ని గ్రహించావా కదా? దేవుడి యొక్క హృదయాన్ని నువ్వు ఎప్పుడైనా గ్రహించావా? నువ్వు ఇతరులు ఆశీర్వదింపబడుతున్నారు, ఇతరులు సంతోషంగా ఉన్నారు అని నువ్వు వారి మీద అసూయతో, కోపముతో, ద్వేషంతో నువ్వున్నావు. కానీ దేవుడు మాత్రము ఆ దేవుడి యొక్క హృదయాన్ని నువ్వు ఎప్పుడైనా గ్రహించావా? దేవుడు ఎప్పుడూ కూడా ఆ యొక్క ఇతరులు ఆశీర్వదింపబడుతున్నారని, ఇతరులు చేస్తున్నారని కాదు, కానీ వారిని బట్టి సంతోషించే హృదయము దేవుడు కలిగి ఉన్నారు. కాబట్టి నువ్వు బయటికి కనిపించవచ్చు, అయ్యో నేను చాలా గొప్పగా ఉన్నాను, నేను వారితో మంచిగా మాట్లాడుతున్నాను, కానీ లోపల నీకు వారంటే అసూయ, లోపల వారంటే నీకు ద్వేషం, లోపల వారంటే విషపు చూపు. ఎందుకంటే నీకంటే వారు హెచ్చింపబడుతున్నారు, నీకంటే వారు ముందున్నారు, నీకంటే సంఘంలో ఆ యొక్క పలుకుబడి విషయంలో, ఈ లోకానుసారమైన ఆశీర్వాదాల విషయంలో, వారి జీవితంలో దేవుడు చేసిన కార్యాల విషయంలో నీకంటే మంచిగా సంతోషంగా ఉన్నారని అటువంటి హృదయంతో నువ్వు ఉన్నావు. కానీ ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. ఇర్మియా పదిహేడో అధ్యాయము పదో వచనం, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియ ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరేంద్రియములను పరీక్షించువాడను. మనం ఈ లోకంలో చాలా చక్కగా, సంఘంలో చాలా సంతోషంగా, హృదయంలో నుంచి ఆనందం లేకపోయినా నవ్వుతూ నువ్వు కనిపిస్తా ఉన్నా, హృదయాన్ని పరిశోధించే దేవుడు, అంతరంద్రియాన్ని పరీక్షించే దేవుడు. నువ్వు ఏ విధంగా ఉన్నావు ఇతరుల పట్ల, ఇతరులను చూసి నువ్వు ఏ విధంగా చూస్తున్నావు, వాటిని బట్టి నీకు నీ క్రియల చొప్పున నీకు ఆశీర్వాదాన్ని దేవుడు దయచేస్తారు. కాబట్టి దేవుడి హృదయాన్ని తెలుసుకొని, దేవుడి మనసును తెలుసుకొని, ఆయన బిడ్డనైన దేను ఆయనే ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, దేవుడు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారని ఇతరుల సంతోషంలో నువ్వు సంతోషింపకపోతే దేవుడు ఈ విధంగా నీ జీవితంలో కూడా చేస్తారు. ఆ ఫస్ట్ పాయింట్లో ఏబిసి చూసినట్లయితే దేవుడి యొద్ద ఉండుటకు దేవుడు మనల్ని కొనిపోవును కదా. మనము దేవుడి హృదయం ఎటువంటిదో తెలుసా అండి? ఆయన ఈ లోకంలో మనల్ని రక్షించడం కోసం తన యొక్క స్థితిని విడచి ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చిన తర్వాత దేవుడు మనల్ని ఏమంటున్నారో తెలుసా? ఎంతగానో తగ్గించుకొని ఈ లోకానికి వచ్చారు. కానీ మనల్ని కూడా ఆయన స్థలంలో పరలోకంలో మనం కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి ఒకటి నుంచి మూడు వచనాలు. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచుటకు వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును కదా. నేను పరలోకం నుంచి వచ్చానే, వీళ్ళకి పరలోకానికి సంబంధం లేదే. నేను రక్షించమన్నాడు నా తండ్రి, నేను రక్షించాను వీళ్ళ రక్తాన్ని ఇచ్చి. కానీ దేవుడే ఉంటున్నాడు, నేను స్థలాన్ని నేను అక్కడ సిద్ధపరుస్తాను, నేను వెళ్ళి మీకోసం స్థలాన్ని సిద్ధపరుస్తాను, మిమ్మల్ని కూడా అక్కడికి తీసుకెళ్తాను. దేవుడి హృదయం అర్థమవుతుందా? దేవుడి హృదయం అర్థమవుతుందా? మనము మాత్రం ఆయన బిడ్డలుగా ఈ లోకంలో చలామణి అవుతూ, ఆయన బిడ్డలుగా ఈ లోకంలో పిలువబడుతూ మనము మాత్రం ఇతరుల ఎడల ఈ విధంగా మనం ఆలోచించలేమండి. ఇతరుల ఎడల ఈ విధంగా మనం జీవితాల్లో మనం అనుకోలేము. కానీ దేవుడి హృదయాన్ని మనం గ్రహించాలి. నేనున్న స్థలములో మిమ్మల్ని కూడా తీసుకొని పోతాను, పరలోకానికి మిమ్మల్ని తీసుకొని పోతాం. అనర్హులమండి, అర్హతే లేదు మనకి. కానీ దేవుడు మన గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారో కదా. అదే దేవుడి హృదయం. ఆ దేవుడి హృదయాన్ని మనం గ్రహించాలి, మనం తెలుసుకోవాలి. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే నిశ్చయముగా గొప్ప క్రియలు చేతువు. దేవుడి యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈ క ఈ లోకంలో ఎంతో ఉన్నాయి. మన బైబిల్లో చాలా కొన్ని ఉన్నాయి, కానీ ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మన దేవుడు చేశాడు. కానీ దేవుడు ఏమంటారో తెలుసా? పద్నాలుగు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియలు నిమిత్తమైనను నన్ను నమ్ముడి. పన్నెండో వచనం చూడండి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరియు గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమంటున్నారండి దేవుడు? మనల్ని ఎంతగా గొప్పగా చూస్తున్నారు. నేను చేయి క్రియలు నా యందు విశ్వాసం ఉంచు వారు కూడా చేస్తారు. అంతేకాదు, నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో నేను చేసిన దానికంటే గొప్ప క్రియలు చేస్తారు కదా. దేవుడి మనసు నీకు అర్థమవుతుందా? దేవుడు ఇతరుల ఎడల ఒక ఒక ఈ యొక్క సృష్టిలో ఒక సామాన్యమైన వ్యక్తి ఎడల దేవుడు ఏ విధంగా ఆలోచిస్తున్నాడో చూస్తున్నావా?
అటువంటి బిడ్డలుగా పిలువబడుతున్న మనం ఇతరుల ఎడల ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం? ఇతరుల ఎడల అసూయ కలిగి, ద్వేషం కలిగి, విషపు చూపు కలిగి వారంటే కోపముతో మాట్లాడుతావు, సంతోషంగా నవ్వుతావు, ఆ యొక్క సంఘంలో ఎంతో ఆనందంగా షేక్ హ్యాండ్ ఇస్తావు, కానీ వారంటే నీకు ద్వేషం, అసూయ. కానీ దేవుడు ఏమంటున్నారు? నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన హృదయం మనం కలిగి ఉండాలండి. అటువంటి హృదయం మనం కలిగి ఉండాలి. ఆ సెకండ్ పాయింట్లో సి సి చూస్తే దేవుడు మనల్ని అనాథలుగా విడువడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు, అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. ఏమంటున్నారండి? నేను మిమ్ము అనాథలుగా విడువను. అయిపోయింది నా తండ్రి చిత్తము, నేను ఈ లోక పాపముల కోసం ఏం చేయాలి? ఆ యొక్క గొర్రె పిల్లగా రక్తాన్ని చిందించి ఈ లోక పాపముల కోసం మరణమైపోవాలి, అయిపోయింది నా పని అని చెప్పట్లేదు. నేను మిమ్ము అనాథలుగా వదలను. మన గురించి మన మనం ఎంతగానో దేవుణ్ణి ద్వేషించినా, ఎంతగానో దేవుడికి దూరం అయిపోయినా, ప్రతిసారి దేవుడు మనల్ని ప్రేమిస్తూనే, మనల్ని నిలబెడుతూనే, మనల్ని సరిచేస్తూనే ఉన్నాడు. ఏమంటున్నారు? నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను. ఎంత గొప్ప దేవుడో కదండి కదా. అటువంటి హృదయం మనం కలిగి ఉండాలి. వారెవరో ఆశీర్వదింపబడుతున్నారో, అబ్బా గొప్పగా ఉన్నారని వారిని విడిచిపెట్టేయడం, వారి మీద ద్వేషం తెచ్చుకోవడం, వీరే ఆ వారి మీద అనేకమైన విషయాలు వేరే వాళ్ళకి చెప్పడం, ఇది కాదండి మనం చేసేది. మనం దేవుడి హృదయాన్ని మనం తెలుసుకోవాలి. ఆయన అన్నారు, మీరు నేను ఎక్కడైతే ఉంటానో మీరు అక్కడ ఉండాలి, నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారు. అంతేకాదు, నేను మిమ్మును అనాథులుగా విడిచిపెట్టను అని గొప్ప దేవుడు అని చెప్తున్నారు. మూడో యొక్క పాయింట్ చూసినట్లయితే, అసూయ లేని నీ హృదయమే నిన్ను ఆశీర్వదిస్తుంది. అసూయ లేని నీ హృదయమే నిన్ను ఆశీర్వదిస్తుంది. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పదో వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. యో మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను కదా. యోబు తన స్నేహితుల వంటి ప్రార్థన చేయడం వల్ల యోబు పూర్వస్థితిని దేవుడు మరలా అనుగ్రహించారంట. అయ్యో, నన్ను మీరు ఎంతగానో ద్వేషించారో, నేను ఏ తప్పు చేయలేదు, కానీ నువ్వేదో తప్పు చేసావు కాబట్టి ఈ విధంగా ఉన్నావు అని అన్నారు. కానీ నేను వారి గురించి ప్రార్థన చేశా. ఆ అసూయ పడే వారి గురించి, ఆ యొక్క నన్ను బాధ పెట్టే వారి గురించి నేను ప్రార్థన చేశాను. ఆ యొక్క ఆ ప్రార్థన నన్ను రెండింతల ఆశీర్వాదంలోనికి తీసుకెళ్ళింది. మనము కూడా ఒక అసూయ లేని మన హృదయమే మనల్ని దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునేటట్లు చేస్తుంది. ఏ యొక్క అసూయ ఉండకూడదండి. వేరే వారు హెచ్చింపబడుతున్నప్పుడు, వేరే వారు సంతోషంగా ఉన్నప్పుడు, ఒక ఆర్థికంగా, ఒక ఆ యొక్క ఆస్తి విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఆత్మీయ విషయంలో కానీ మనకంటే ముందున్న వారిని నువ్వు అసూయ పడకుండా ఉంటావా? దేవుడు నిన్ను యోబులాగా గొప్పగా ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృపా కాపుదల భద్రత నాతో మాతో మాట్లాడిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా, ఆశ్చర్యకరుడ, ఒక అసూయ లేని, ఒక ద్వేషము లేని, విషపు చూపు లేని అటువంటి జీవితాలు మేము జీవించడానికి నీ బిడ్డలమని మేము చెప్పుకోవడమే కాదయ్యా. సర్వశక్తిమంతుడా, మా ప్రవర్తన ద్వారా, మా క్రియల ద్వారా తండ్రి నీ నామాన్ని మహిమపరిచేటట్లుగా, నిన్ను చూపించేటట్లుగా మా జీవితాలు ఉండడానికి మాకు సహాయంను దయచేయండి. నీ గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. దేవాది దేవా, నీ గొప్ప కార్యంతో మమ్మల్ని నింపండి. సర్వశక్తిమంతుడా, నాతో మాతో మాట్లాడిన దేవా, మేము యొక్క యొక్క విషయాన్ని మేము సరి చేసుకోవడానికి మాకు సహాయం దయచేయండి. ఇతరులు ఆశీర్వదింపబడుతున్నప్పుడు మేము సంతోషించే, ఆనందించే నీ యొక్క హృదయాన్ని మాకు అనుగ్రహించు దేవా. నేను ఎక్కడైతే ఉన్నానో అక్కడ కూడా మీరు ఉంటారు. అంతేకాదు, నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. సర్వశక్తిమంతుడా, మిమ్మల్ని నేను అనాథలుగా విడమని నువ్వు నీ యొక్క స్థితికి తగ్గట్టుగా నువ్వు ఎంతగా మమ్మల్ని హెచ్చించావో, ఎంతగా మా పట్ల సంతోషించావో అటువంటి హృదయాన్ని మేము కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. సౌలులాగా తండ్రి విషపు చూపు చూడకుండా, అసూయతో నిండిపోకుండా, ఆరంభం ఘనమైనది, అంతం ఘోరమైనది, అటువంటి జీవితాలు మేము జీవించకుండా మమ్మల్ని మేము సరిచేసుకునే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించు దేవా. నీ నామాన్ని మహిమపరచుకోదేవా. సర్వశక్తిమంతుడా, నీ గొప్ప కృపా కాపుదల దయచేయండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని వింటున్నారో, ప్రభా నేను సరి చేసుకుంటున్నానయ్యా, నాకు ఒక మరి ఒక అవకాశాన్ని ఇవ్వు ప్రభా అని అడుగుతూ ఉన్నారు. ప్రభా నువ్వు కమ్ పూర్తిగా తండ్రి మా ఎడల ప్రేమను చూపించి, కృపను చూపించి మరొక అవకాశాన్ని ఇస్తున్నందుకు నీకు వందనాలు. సహాయమును దయచేయండి, నీ గొప్ప కృపను అనుగ్రహించండి, నువ్వే తోడేండి నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. సహాయంతో నింపి నీ కృపా కాపుదల దయచేసి నల్ల నిలబెట్టి బలపరచగలరని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, Amen, amen, amen. చూసారు కదండి, ఒక అసూయ, ఒక ద్వేషము, ఒక విషపు చూపు లేని హృదయాన్ని, జీవితాన్ని మన క్రియల ద్వారా ఇతరుల ఎడల మనం చూపించి మనం చెప్పుకోవడమే కాదు, దేవుడు కూడా మనల్ని బట్టి సంతోషించే జీవితాన్ని మనం జీవిద్దాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడి యొక్క హృదయాన్ని గ్రహించి ఆయన ఎంతగా ఇతరుల ఎడల సంతోషిస్తున్నాడో మనము కూడా అటువంటి సంతోషించగలిగే హృదయాన్ని మనము కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నారు. మనం ఆ యొక్క హృదయం కోసం దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. దేవుడు తప్పక మిమ్మును మీ కుటుంబంను ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.